ఒక గుణం ఏమిటంటే ఆయన స్మిత పూర్వ భాష అని, అంటే మాట్లాడడానికి ముందు చిరునవ్వు నవ్వి మాట్లాడతాడట. అది రాముడికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. రామాయణ కావ్యాన్నే కనుక మనం గమనించినట్టయితే ప్రతి పాత్ర ఆదర్శవంతమైనటువంటి, ఒక ఆదర్శవంతమైన అన్న ఎవరన్నా ఉన్నారు అంటే అది రాముడే. ఆదర్శవంతమైన తమ్ముడు ఎవరైనా ఉన్నారు అంటే అది లక్ష్మణుడే. ఆదర్శవంతమైనటువంటి భృత్యుడు ఎవరైనా ఉన్నారు అంటే హనుమంతుడే. ఆదర్శవంతమైనటువంటి ఇల్లాలు ఎవరైనా ఉన్నది అంటే సీతనే. ఆదర్శవంతమైనటువంటి భర్త ఎవరైనా ఉన్నారు అంటే రాముడే. ఆదర్శవంతమైనటువంటి రాజు ఎవరైనా ఉన్నారంటే రాముడే. ఆదర్శవంతమైనటువంటి తల్లి ఎవరైనా ఉన్నదంటే కౌసల్యనే. మనందరికీ తెలుసు రాముడు ఏకపత్ని వ్రతుడు. ఏకపత్ని వ్రతుడు అంటే ఒకటే భార్య, మళ్ళీ ఇంకో భార్య లేదు, ఇంకో స్త్రీ లేదు ఆయన జీవితంలో. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి అంటే తన తల్లికి కలిగినటువంటి దుఃఖం ఏ తల్లి కూడా కలగకూడదు అని అనుకున్నారట ఆయన. ఎందుకంటే దశరథుడికి సంతానం లేకపోతే ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు ఆయన. కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఈ ముగ్గురిని కూడా ఆయన ఎందుకు చేసుకున్నాడు అంటే పిల్లలు కాలేదు కాబట్టి చేసుకున్నాడు. పిల్లలైతే చేసుకునేవాడు కాదు. కౌసల్యకు మొదలే రాముడు పుట్టినట్టుంటే సుమిత్ర, కైకేయి వచ్చేవాడు కాదు. సంతానం కాలేదు కాబట్టి చేసుకున్నాడు. అయితే ఇక్కడ ఏం జరిగింది? ఎప్పుడో ఒకసారి అక్కడ జరిగినటువంటి యుద్ధంలో కైకేయి ఆయనకు సహకరించింది కాబట్టి ఆ కైకేయికి ఏం చెప్పాడంటే నువ్వు 2 వరాలు కోరుకో, నేను ఇస్తానన్నాడు. అప్పుడు కైకేయి ఏం చేసింది? నేను ఇప్పుడు కాదు కోరుకునేది, అవసరం వచ్చినప్పుడు కోరుకుంటా అన్నది. అవసరం ఎప్పుడు వచ్చింది అంటే రామ పట్టాభిషేక సమయంలో వచ్చింది. చూడండి ఎంత గొప్ప విషయం చూడండి. ఒక అరగంటలోనో గంటలోనో పట్టాభిషేకం అవుతుంది. పట్టాభిషేకానికి సర్వం సన్నద్ధమై ఉన్నాడు రాముడు. మంగళ స్నానాలు కూడా చేయించారు. ఊరంతా అయోధ్య నగరం అంతా కూడా ఇల్లు ఇల్లు అలంకరించుకున్నాడు. మా రాముడు రాజు అవుతున్నాడు, ఇంకా మాకు అసలు తిరుగు లేదు అని చెప్పని ఈ ఊరంతా పండగనే, ప్రతి ఇంట్లో పండుగనే, ప్రతి ఇంట్లో వాళ్ళ ఇంట్లో పండగ అయినట్టుగానే పండగ వాతావరణం అయోధ్యలో ఉన్నది. అటువంటి సమయంలో కైకేయి ఉన్నది. కైకేయి ఆయనకు పినతల్లి. వాస్తవానికి కౌసల్య కంటే ఎక్కువ మనం రామాయణాన్ని గమనించినట్టయితే కౌసల్య కంటే ఎక్కువ రాముడిని ప్రేమించింది కైకేయి. రోజు అతనికి స్నానం చేయించడము, అతని గోరుముద్దలు తినిపించడము, అతని ఆళ్ళపాల చూసుకోవడము అన్నీ కూడా కైకేయి చేస్తుంటే రాముడు అంటే అంత ప్రేమ. రాముడు అంటే ప్రేమ ఎవరికి ఉండదు, ఆమె కూడా ప్రేమనే. ఆమె కూడా తయారవుతున్నది, ఇక పోదామని తయారవుతున్నది. మనం కూడా చూస్తూ ఉంటాం లోకంలో అక్కడక్కడ ఇట్లాంటి వాళ్ళని చూస్తూ ఉంటాం.
పోతూ ఉంటే మంథర అని ఒక దాసి ఉన్నది. ఎవరి దగ్గర? కైకేయి దగ్గర. పూర్వం రాజులలో ఏం చేసేవాళ్ళంటే పెళ్లి చేసి అమ్మాయిని పంపించేటప్పుడు అమ్మాయికి అక్కడ అత్తగారింట్లో ఇబ్బంది ఉండొద్దు అని చెప్పని ఒక దాసి దాన్ని వెంబడి పంపేవాడు. అంటే అమ్మాయికి సేవ చేయడం కోసం ఒక మనిషిని నియమించేవాడు. అట్లా నియమించినటువంటి వ్యక్తి మంథర. ఈమె ఏం చేసింది? ఆమె అవుతున్నట్టు సంతోషంగా చూస్తున్నటువంటిదంతా చూసింది. ఈమె చూసేసి లబలబ మొత్తుకుంటూ పోయిందట ఆమె దగ్గరికి. లబలబ మొత్తుకుంటూ పోయి, ఏమమ్మా నీకేమన్నా అసలు కొంచెమన్నా జ్ఞానం ఉన్నదా? ఏం చేస్తున్నావు నువ్వు? ఏంది ఏం సంగతి అంటే, ఏం పుట్టింది నీకు? రాముడి పట్టాభిషేకం అయితే ఊరంతా పండగ చేసుకుంటుంటే నేను సంతోషంగా ఉంటే ఈ సమయంలో వచ్చేమో నువ్వు ఈ శాపనార్థాలు పెడుతున్నావు అన్నదట. అంటే బాగానే ఉన్నది, రాముడి పట్టాభిషేకం మంచిగానే ఉన్నది, నువ్వు సంబరంగా తయారవుడు, పట్టు చీర కట్టుకొని తయారవుడు మంచిగానే ఉన్నది, ఇదెక్కడి చోద్యమమ్మా అన్నదట. ఏమైంది నీకుంటే ఏమీ లేదు, రాముడు రాజు అవుతాడు, నువ్వేమవుతావు? నువ్వేమవుతావు? సవతి తల్లివి నువ్వు. అంటే నువ్వు రాముడికి దాసివి కావాలి. నువ్వు దాసివైతే నీకు నేను దాసిని, అంటే దాసి కింద దాసి ఉండానా నేను? ఇంత దుఃఖం నాకెందుకమ్మా, ఏం చేస్తున్నావు అమ్మా అంటే, మరి ఏం చేయమంటావే, రాముడు ఆయన అవతార పురుషుడు, అందరు సంతోషం.